కనమర్లపూడి లక్ష్మీ శ్రీనివాస్, వయసు 39 సంవత్సరాలు, డోర్ నంబర్ 1-39-28, నాజర్పేట, TENALI, AP. 18/8/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు కేఎల్ శ్రీనివాస్. నేను కొత్తపేట సాయిబాబా సత్సంగానికి వెళ్లేవాడిని. అక్కడ గురువుగారు సాయిబాబా గురించి ఎన్నో అమూల్యమైన విషయాలు చెప్పేవారు. 2005 సంవత్సరంలో ఒకసారి నాకు లేనిపోని భయాందోళన వల్ల విపరీతమైన గుండెదడ వచ్చింది. మా అమ్మ, మా తమ్ముడు నన్ను సత్సంగానికి తీసుకుని వెళ్లారు. సమయానికి గురువుగారు అక్కడే ఉన్నారు. ఏంటమ్మా, విషయం ఏమిటి అని అడిగారు. మా సమస్యని చెప్పాము. సత్సంగానికి వెళ్ళాలి అనే సంకల్పంతోనే గుండెదడ కొంతవరకు తగ్గింది. గురువుగారితో సమస్య చెప్పడంతో పూర్తిగా తగ్గింది. నాకు ఎంతో ధైర్యం చెప్పి నాకు మనోబలాన్నిచ్చి గురువుగారు కాపాడారు. ఈ భూగ్రహం మీద మన భయాన్ని తొలగించేది సాయిబాబా ఒక్కరే. నీవు ఇక్కడికి వచ్చి సేవ చేసుకో, నీ సమస్య తొలగి నీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. అతి కొద్ది రోజులు సేవ చేసుకుంటూ సత్సంగానికి వెళ్లేవాడిని. ఒకసారి సత్సంగం అయిన తరువాత సాయిబాబా పాదాలకు నమస్కారం చేసుకుందామని వెళ్ళినప్పుడు సాయిబాబా అరచేయి ముందుకు వెనుకకు కదిలినట్లు నాకు దర్శనం అయ్యింది. నాకు భయాందోళన తగ్గి మనోబలం కలిగి చాలా ప్రశాంతత వచ్చింది. నేను ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాను. సాయిబాబా దయ వల్ల సంతోషంగా ఉన్నాను.